ఆందోళన నియోజకవర్గ రేగోడు మండల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వికాస్ గారి తండ్రి నిన్న మరణించడం జరిగింది. అది తెలుసుకొని వికాస్ గృహానికి వెళ్లి వారి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన త్రిష మణికంఠ. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దిగంబరరావు గారి మనవడి బర్త్డే కార్యక్రమంలో కూడా హాజరు కావడం జరిగింది త్రిష మణికంఠ. ఈ కార్యక్రమంలో రూషంరావు, జెడ్పీటీసీ యాదగిరి, మండల ఉపాధ్యక్షుడు గున్న సంగమేశ్వర్, ప్రధాన కార్యదర్శి గాండ్ల నరసింహులు, ఎక్స్ ఎంపీటీసీ ముఖ్య పటేల్, యూత్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి, నాగిరెడ్డి, శంకరప్ప, అంజయ్య. అదేవిధంగా మన మండల పార్టీ ఉపాధ్యక్షుడు గున్న సంగమేశ్వర్ గారి అల్లుడు నాగరాజు పుట్టినరోజు వేడుకలలో పాల్గొన్నవారు మండల ప్రధాన కార్యదర్శి గాండ్ల నరసింహులు, శ్రీనివాస్ రెడ్డి.
Happy
birthday to you. Happy birthday to you. Happy birthday.